మురుదేశ్వర్ నుంచి బెంగళూరుకి వచ్చేటప్పుడు ఉడిపి దగ్గర అయితే ట్రైన్ని రెండున్నర గంట పైన ఆపేశారు. ఇది ఈ ట్రైన్ వచ్చేసి కర్వార్ నుంచి బెంగళూరుకి వెళ్తుంది. సో కర్వార్లో ఆల్రెడీ జనరల్ టికెట్లు ఎంతమంది అయితే ఉన్నారో చాలామంది ఎక్కేశారు. అండ్ జనరల్ వాళ్ళు జనరల్ బోగి అయితే ఫుల్ అయిపోయింది. అండ్ ఈ ట్రైన్కి ఒక్కడే జనరల్ బోగి కూడా ఉంది. దీని తర్వాత ఏంటంటే మిగతా చాలా స్టేషన్లో జనరల్ వాళ్ళు ఎక్కువ ఉండడంతో ప్రతి చోట, అండ్ అది కాక జనవరి ఫస్ట్ చాలా ప్లేసుల నుంచి అందరు బెంగళూరుకి అయితే వెళ్తున్నారు. సో ఈ విధంగా ప్రతి స్టేషన్లో జనరల్ వాళ్ళు ఎక్కువ అయిపోవడంతో మాకు ఇక్కడ మురుదేశ్వర్కి వచ్చే లోపల అసలు జనరల్లో ఈవెన్ నిలబడుకోవడానికి కూడా ప్లేస్ లేదు. అందుకు మేము చాలామంది వచ్చేసి ఎస్ సిరీస్లలో వెళ్ళేసాము. సో ఉడిపి దగ్గరకు వచ్చే లోపలికి ఏంటంటే ఇంకా ప్రతి స్లీపర్లో అంతా జనరల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఎస్ త్రీలో ఉన్న ఒకతను వచ్చేసి వాష్రూమ్కి వెళ్ళాడు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు తను ఇంతమంది జనాలు చూసి తను తన సీట్ దగ్గరికి వెళ్ళే లోపల చాలా చిరాకు వచ్చేసి చైన్ అయితే లాగేశాడు ఉడిపికి ఒక టెన్ కిలోమీటర్స్ ముందు. దాని తర్వాత అక్కడికి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చైన్ ఎందుకు లాగారంటే ఇలాగ ఇద్దరు జనరల్ అతను స్లీపర్ బుక్ చేసుకున్న వాళ్ళు జనరల్ మీద దిగి జనరల్ వాళ్ళు వచ్చేసి మాకేం సంబంధం, మాకు అక్కడ ప్లేస్ లేదు, ఇక్కడికి వచ్చామనేసి వాళ్ళు. సో అక్కడికైతే కొంచెం సర్ది చెప్పుకొని ఉడిపి దగ్గర అయితే మళ్ళీ ట్రైన్ ఆపేశారు. పోలీసులు వచ్చేసి అడిగారు ఇద్దరికి, మీరు జనరల్లో టికెట్ తీసుకొని మీరు ఎలా స్లీపర్లోకి ఎక్కుతారనేసి. అండ్ స్లీపర్ వాళ్ళ దగ్గర కూడా న్యాయం ఉంది, మీరు ఒకటి రెండు వంద రెండు వందల మంది అంటే జనరల్లో పడతారు, మీరు ఒకటేసారి ఎనిమిది వందలు వెయ్యి మందికి జనరల్ టికెట్లు పనిచేసి అందరికీ ఒకే జనరల్ బోగిలో దూకమంటే ఎలాగా, అసలు అవ్వదు. ఈవెన్ నిలబడడానికి నిలబడుకోవడానికి కూడా ప్లేస్ లేదు. సో అలాంటప్పుడు ఇంకా ఎలాగో జర్నీ చేయాలి, అందుకు చాలామంది ఎస్ సిరీస్లో ఎక్కేసామని చెప్పారు. బట్ పోలీసులు అయితే వినలేదు. వాళ్ళు అరిస్తే జనరల్ వాళ్ళు కూడా ఏం తగ్గలేదు, వాళ్ళు ఇంతకు రెండింతలు అరిచారు. చాలా వరకు మాకు ఈ గవర్నమెంట్ నచ్చలేదు, మాకు వేరే గవర్నమెంట్ కావాలి, మాకు బీజేపీ కావాలి, మా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నమ్మకం అన్నీ పోయాయి. ఇది ఈవెన్ స్టేట్ ప్రాబ్లం కాకపోయినా కూడా సో వీళ్ళైతే ఇలా ప్రొటెస్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి జనరల్ వాళ్ళు మా టికెట్లు మాకు డబ్బులు వెనక్కి ఇచ్చేయండి, మేము ఏదో ఒకలా వెళ్ళేస్తామనేసి చాలామంది అన్నారు. రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా వరకు ఆలోచించి ఇంకా లాస్ట్కి అయితే ఈ ఇంత గోల చేస్తున్న తర్వాత ఇంకా తప్పక, ఎందుకంటే ట్రైన్ కదలనివ్వలేదు. ట్రైన్ వెళ్ళాలి అంటే మాకు ఇది జరిగితే మాకు ఇలా రిటర్న్ ఇస్తేనే కదిలిస్తాం, అంతవరకు అవ్వదనేసి అలాగే గోల గోల చేస్తుంటే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు లాస్ట్కి డబ్బులు అయితే రిటర్న్ ఇచ్చేసారు. జనరల్ వాళ్ళు ఎవరైతే రిటర్న్ వెళ్ళాలనుకుంటున్నారో, ట్రైన్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి వెళ్ళండి, వద్దనుకున్న వాళ్ళు టికెట్లు వెనక్కి తీసుకొని డబ్బులు అయితే రిటర్న్ చేస్తారు, ఎంతైతే టికెట్ ప్రైస్ ఉందో అంత. బట్ ఇదైతే జీవితంలో ఫేస్ చేసిన ట్రైన్ వరస్ట్ జర్నీ. బుకింగ్ లేకుండా అయితే ట్రైన్లో అస్సలు వెళ్ళకూడదు అనేసి ఈ జర్నీతో బాగా అర్థమైంది. మీరు కూడా మ్యాక్సిమం నెక్స్ట్ టైం వెళ్తుంటే బుక్ చేసుకుని వెళ్ళండి. జనరల్ చాలా కష్టం కొన్ని కొన్నిసార్లు. అండ్ వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎదుర్కొన్న ఫస్ట్ ఇబ్బంది ఇదే. అండ్ త్రీ అవర్స్ లేట్గా అయితే బెంగళూరు రీచ్ అయ్యాము. అండ్ ఇంకా గోవా వీడియోస్ వచ్చేసి కొద్ది రోజుల్లో మళ్ళీ అప్లోడ్ చేస్తాము. అంతవరకు టాటా, బాయ్.